భాగవత పద్యము ద్వితీయ స్కంధము. క్షితిపతి నీ ప్రశ్న సిద్ధంబు మంచిది, ఆత్మవేత్తలు మెత్తురఖిల శుభదము. ఆకర్ణనీయంబులు అయుత సంఖ్యలు గలవు, అందు ముఖ్యం విధి అఖిల వరము. గృహముల లోపల గృహమేధులగునరులు ఆత్మతత్వములేశమైన నెరుగరు. అంగనారతుల నిద్రాసక్తి జను రాత్రి పోవు కుటుంబార్థ బుద్ధి స్నహము. పశుకళత్ర పుత్ర బాంధవ దేహాది సంఘమెల్ల తమకు సత్యమనుచు కాపురములు చేసి కడపట చత్తురు కనియు కానరంత్యకాల సరణి.
రాజా, ఇప్పుడు నీవడిగిన ప్రశ్న చాలా సమంజసమైనది. దీనిని ఆత్మవేత్తలు మెచ్చుకుంటారు. ఇది సమస్త శుభాలను సమకూరుస్తుంది. లోకంలో వినదగిన విషయాలు వేల కొలది ఉన్నాయి. అందులో ఇది అతి ముఖ్యమైనది, గొప్పది. సంసారంలో మునిగి తేలుతున్న గృహస్థులకు ఆత్మతత్వం కొంచెం కూడా తెలియదు. వాళ్లకు వనితా సంగంతోనూ నిద్రతోనూ రేయి గడిచిపోతుంది. పగలంతా కుటుంబ వ్యవహారాలతో సరిపోతుంది. పశువులు, భార్యలు, బిడ్డలు, చుట్టాలు, శరీరము ఇత్యాది పరివారమంతటినీ నిజమని నమ్ముకొని కాపురాలు సాగిస్తూ సాగిస్తూ కడకు వాళ్ళు కన్ను మూసి కాటిపాలవుతారు. అంత్యకాల దుర్దశ తెలిసినా తెలియనట్లే ఉండిపోతారు.